బాపట్ల జిల్లా చీరాలలోని కృష్ణా వైన్స్ లో మద్యం సేవించిన ఒక వ్యక్తి మృతి చెందాడు. చనిపోయిన వ్యక్తి విఠల్ నగర్ కు చెందిన ఐటీసీ కార్మికుడు పాలేటి భూపతిరావుగా గుర్తించారు. అయితే భూపతిరావు మృతిని వైన్ షాప్ యజమానులు గోప్యంగా ఉంచుతున్నారు. దీంతో నిబంధనలకు విరుద్ధంగా చీరాలలో ఇరవై నాలుగు గంటలు మద్యం విక్రయిస్తున్నారని వైఎస్ఆర్సీపీ నేతలు ఎక్సైజ్ శాఖ కమిషనర్కు ఫిర్యాదు చేశారు. కార్మికుడు మృతికి కారణమైన కృష్ణా వైన్స్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని ఎక్సైజ్ అధికారులను కోరారు.
మరి ఈ రోజు తెల్లవారుజామున మూడున్నర నుంచి నాలుగున్నర ప్రాంతంలో ఒక వ్యక్తి పాత భవానీ థియేటర్ పక్కన ఉన్నటువంటి కృష్ణా వైన్స్ లో తాగుతూ మరణించడం జరిగింది. ఈ రోజు ప్రభుత్వాన్ని నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, ఇదే కృష్ణా వైన్స్ గతంలో బెల్ట్ షాప్ గా ఉన్నటువంటి పరిస్థితులు, బెల్ట్ షాప్ నిర్వర్తించినటువంటి పరిస్థితులు, ఈ రోజు సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ ఎక్సైజ్ యాక్ట్స్ కి సంబంధించి నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ ప్రకారముగా ఈ రోజు జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏంటి? వెంటనే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు దీని మీద పూర్తి ఎంక్వైరీ చేసి కృష్ణా వైన్స్ ని తక్షణమే దాని యొక్క లైసెన్స్ ని రద్దు చేయాలని కోరుకుంటున్నాం, రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
తెల్లగా తెల్లవారుజాము కాకముందే ప్రజల ప్రాణాలు తీసుకోవటానికి చీరాలలో కృష్ణా వైన్స్ అనేది ఒకటి పెట్టారు. చాలా బాధాకరమైన విషయం. ఈ విషయాన్ని మా పార్టీ తరఫున ఎక్సైజ్ సీఐ గారికి, ఎక్సైజ్ ఎస్పీ గారికి, అలాగే ఆర్డీఓ గారికి కంప్లైంట్ జరగడం జరిగింది. ఇమీడియట్ గా తక్షణమే ఎంక్వైరీ చేసి శ్రీకృష్ణ వైన్స్ ని మూసివేయాలని నేను ప్రార్థిస్తున్నాను.